పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలతో తెలంగాణ రాజకీయం మరింత వేడెక్కింది. లేటెస్ట్ గా ఛార్జ్షీట్ కేంద్రంగా సవాళ్లు ప్రతి సవాళ్లు రీసౌండ్ ఇస్తున్నాయి.
బీజేపీ వైఫల్యాలపై నయవంచన పేరిట ఛార్జ్షీట్ విడుదల చేసిన కాంగ్రెస్ హైదరాబాద్ వ్యాప్తంగా బ్యానర్లను ఏర్పాటు చేసింది. మరోవైపు కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ మీటింగ్లో బీజేపీపై ఓ రేంజ్లో విమర్శలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీ కుట్రలపై విస్తృతంగా ప్రచారం చేయాలని సూచించారు.
బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ. విధానాన్ని, సిద్ధాంతాన్ని బ్రిటిషర్స్ నుంచే వీళ్ళు తీసుకున్నారు. ఈసారి బీజేపీ వాళ్ళు అడుగుతున్న నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి రిజర్వేషన్లు రద్దు చేయాలని కుట్ర జరుగుతుంది. ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా సోషల్ మీడియా వారియర్స్ మీద ఉన్నది.
కాంగ్రెస్ నయవంచన క్యాంపెయిన్పై బీజేపీ నేతలు ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఛార్జిషీట్ పెడితే కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలపై పెట్టాలన్నారు కిషన్ రెడ్డి. హామీలను అమలు చేయకపోగా ఓట్ల కోసం సీఎం రేవంత్ ఓట్లు పెడుతున్నారన్నారు.
మాది పక్కా లోకల్ పార్టీ, పక్కా మీది ఇటలీ పార్టీ. మీరు మా గురించి రాలేస్తారా? ఈరోజు ఒట్లు పెట్టుకుంటే ఓట్లు పడవు. రేవంత్ రెడ్డి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి.
పదేళ్ల పాలన వందేళ్ల విధ్వంసం అంటూ నయవంచన పేరిట కాంగ్రెస్ ప్రచారం, ప్రతిగా బీజేపీ నేతల విమర్శలు. ఇరు పార్టీల నేతల సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం మరింత హీటెక్కుతోంది.